అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీలో అంతర్గతంగా చాలా ప్రకంపనలు ఉన్నాయి. బయటకు రావట్లేదు కానీ, బయట ఎవరు ఫోకస్ చేయట్లేదు కానీ, బయట టీడీపీ అనుకూల మీడియా అంతా కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన తప్పుల మీదనే ఎతుకుతున్నారు. వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయాలు, వాళ్ళు పెట్టిన వృధా ఖర్చులు, ఏ రిషికొండ ప్యాలెస్లో లేకపోతే పార్టీ ఆఫీస్లో వాటి మీద పడుతున్నారు. కానీ పార్టీ పరంగా ఇంటర్నల్ వ్యవహారాల మీద ఎవరూ దృష్టి పెట్టట్లా. ఒక రకంగా YSR Congress party internal structure దెబ్బతినే ప్రమాదంలో పడింది. అది చాలా కష్టం. యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినాక ఒక రెండు సంవత్సరాల పాటు ఆ పార్టీ లేవడం కష్టమైంది. కానీ చంద్రబాబు నాయుడు గారి అనుభవం వలన, పార్టీ మీద తనకు పూర్తి స్థాయిలో పట్టు ఉండడం వలన, బలమైన నాయకత్వం ఉండడం వలన, ఆల్టర్నేటివ్ లీడర్స్ అంటే ఒక నియోజకవర్గంలో ఒకటి కాకపోతే ఇంకొకడు ఆల్టర్నేటివ్ లీడర్స్ ఉండడం వలన, కార్యకర్తల బలం పుష్కలంగా ఉండడం వలన పార్టీని నిలబెట్టుకోగలిగారు. అఫ్కోర్స్ వైసీపీ చేసిన తప్పులు నేరాలు కూడా టీడీపీకి కలిసి వచ్చాయి, పార్టీ అలా నిలబడింది. పవన్ కళ్యాణ్ గారు కూడా కరెక్ట్గా భుజాన మోసారు టైంకి. కానీ వైసీపీలో ఆ పరిస్థితి లేదు. వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి సొంత పార్టీ కాదు. వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి సొంత కార్యకర్తలు కాదు. వైసీపీ పార్టీ అసలు తెలుసు కదా, కాంగ్రెస్ పార్టీ పునాదుల మీదే వైసీపీ ఉంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే వైసీపీ కార్యకర్తలు. కాంగ్రెస్ పార్టీలో నాయకులు చాలామందే వైసీపీలో నాయకులు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీని నిలబెట్టుకోవాలి, కీలకమైన నాయకులు నిలబెట్టుకోవాలి, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ రన్ చేయాలంటే చాలా కీలకం. ఇంటర్నల్ స్ట్రక్చర్ దాదాపుగా దెబ్బతిన్నది. ఎంతగా దెబ్బతిన్నదంటే కీలకం వైసీపీలో వీళ్ళు కీలకం అనుకున్న ఒక పన్నెండు మంది నాయకులు బీజేపీతో సంప్రదింపులు జరుపుతున్నారండి. ఇదిగో వీళ్ళు వైసీపీ అంటే వీళ్ళే అనుకునే ఒక పన్నెండు మంది నాయకులు ఉన్నారు. Almost number two number three పొజిషన్లో ఉన్న నాయకులు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చక్రం తిప్పిన నాయకులు, రీజన్లు రీజియన్ల వారీగా జిల్లాల వారీగా చక్రం తిప్పిన నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. వాళ్ళు ఒకేసారి పన్నెండు మంది బీజేపీలోకి వెళ్ళడానికి చర్చలు జరుపుతున్నారంటే ఆశ్చర్య ఆశ్చర్యమే కదా. గతంలో టీడీపీ అధికారం కోల్పోయాక రెండు వేల పంతొమ్మిదిలో నలుగురు వెళ్ళారు. టీడీపీ నుంచి బీజేపీలోకి నలుగురు వెళ్ళారు. నలుగురు సుజనా చౌదరి గారు, సీఎం రమేష్ గారు, గరికపాటి రామ్మోహన్ గారు అండ్ టీజీ వెంకటేష్ గారు, నలుగురు వెళ్ళారు. వీళ్ళు నలుగురు వెళ్ళడానికి వాళ్ళ వాళ్ళ కారణాలు ఉన్నాయి. ఒకరి మీద సిఐ సిబిఐ కేసులు, ఇంకొకరి మీద అవినీతి కేసులు, ఇంకొకరికి కాంట్రాక్టులు కావాలి, ఇంకొకరికి వ్యాపారాలు బాగుండాలి, ఇవన్నీ లాభాపేక్షతో వెళ్ళారు. వాళ్ళ ప్రయోజనాలు ఆశించి వెళ్ళారు. ఇప్పుడు వెళ్తున్న వాళ్ళు అంటే వైసీపీ నుంచి బీజేపీలోకి వెళ్ళ వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళు మొదటి కారణం ఒకటి ఈడీ కేసులు, సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవడానికి ఒక పెద్ద పెద్ద నాయకుడు, పెద్ద మనిషి.
ఆయన బీజేపీతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఎందుకంటే ఆయన గత ఐదేళ్ళు అధికారం చూసి మామూలుగా చలాయించలే, దర్పం చాలా మా చాలా అరాచకాలు అన్యాయాలు చేశారు, అవినీతి ఆరోపణలు బీభత్సంగా ఉన్నాయి. సో ఆయన మీద సిబిఐ ఎంక్వైరీ జరిగినా, ఈడీ ఎంక్వైరీ జరిగినా, సిఐడి ఎంక్వైరీ జరిగినా ఖచ్చితంగా దొరికిపోతారు. కాబట్టి ఆయన తప్పించుకోవాలంటే తప్పదు, పార్టీ మారాలి. ఆయన ఫస్ట్ పర్సన్. మరో పర్సను ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో రెండు వేల ఆరు రెండు వేల ఏడు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఉన్నారు. ప్లస్ ఆయన గతంలో రెండు వేల పద్నాలుగులో ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో అసలు ఎంపీగా పోటీ చేయలేదు, పార్టీకి బ్యాక్ ఎండ్ ఉన్నారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని భూములు వచ్చాయి, కొన్ని కాంట్రాక్టులు వచ్చాయి, రకరకాల వ్యవహారాలే నడిచాయి. సో ఆయన మీద కూడా ఇప్పుడు కొన్ని సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులోనో ఇరవై మూడులోనో మూడు వందల యాభై కోట్లు కూడా అట నోటీసులు ఇచ్చారు వాళ్ళకి. ఆయన ఒక number number two big shot. So ఆయన కూడా ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఆయనతో పాటు ఒక ఇంకొక ఇద్దరు కూడా సిబిఐ ఈడీ భయంతోనే ప్రజాప్రతినిధులు, ప్రస్తుతం ఉన్న ప్రజాప్రతినిధులే రెడీ అవుతున్నారు బీజేపీకి వెళ్ళడానికి. సో బీజేపీ పెద్దలు ఏంటంటే తీసుకోవడానికి వయా మీడియాగా ఉన్నారు, వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించడం లేదు. యాక్చువల్లీ బీజేపీ వాళ్ళు తీసేసుకుందరు, కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి బీజేపీ ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉంది. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సరే ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కాబట్టి, కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు రాజకీయంగా కూడా వాళ్ళ ప్రత్యర్థుల్ని తీసుకోవడానికి ఖచ్చితంగా భాగస్వామ్య పక్షాల నిర్ణయం తీసుకోవాలి, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలి. ఇది మా పార్టీ కదా, మా ఇష్టం, మా అంతర్గత వ్యవహారం, మేము చేర్చుకుంటాం అంటే కుదరదు. ఎందుకంటే గతంలో వైసీపీ అధికారం ఉన్నప్పుడు ఎవరెవరైతే అరాచకాలు చేశారో, ఎవరి మీద ఎక్కువ ప్రజా వ్యతిరేకత ఉందో వాళ్ళనే బీజేపీ చేర్చుకొని వాళ్ళకి అండగా ఉంటాము, వాళ్ళకి మేము గొడుగు పడతాము అంటే ఇంకా టీడీపీ వాళ్ళు ఎందుకు, జనసేన వాళ్ళు ఎందుకు వాళ్ళ మీద పోరాటం చేయడం, చేయలేరు కదా. సో అందుకు బీజేపీ స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు. ఒకప్పుడు బీజేపీ వేరు, వాళ్ళకి మ్యాజిక్ ఫిగర్ ఉంది, కేంద్రంలో వాళ్ళు ఏం చెప్తే అది అయ్యేది. కానీ ఇప్పుడు బీజేపీ వేరు, వాళ్ళకి మ్యాజిక్ ఫిగర్ లేదు. ఇక్కడ టీడీపీని సంప్రదించకుండా, జనసేనని సంప్రదించకుండా వాళ్ళు ఏమైనా పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని వీళ్ళని పార్టీలో చేర్చుకుంటే వీళ్ళు రివర్స్ అవుతారు. సో అంత స్వేచ్ఛాయుతమైన నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఇప్పుడు బీజేపీకి లేదు. పైగా వీళ్ళని చేర్చుకుంటే వీళ్ళ అవినీతికి కాపలా కాసి వీళ్ళ అవినీతిలో వాటా తీసుకోవడం తప్ప బీజేపీకి ఏమీ ప్రయోజనం ఉండదు. సో అందుకే ఆలోచిస్తున్నారు అనమాట. సో అందుకు వీళ్ళు ఏంటంటే ఒకేసారి పన్నెండు మంది, ఇంకా మాట వేరే ఇదేమీ లేదు, ఒకేసారి పన్నెండు మంది రావడానికి సిద్ధంగా ఉన్నామని దీన్ని బీజేపీలో ఉన్న కొంతమంది నాయకులే కేంద్ర పెద్దలతో డీల్ చేస్తున్నారు. బీజేపీలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొంతమంది కీలక నాయకులు, అమిత్ షా గారికి సన్నిహితులు, వాళ్ళు కేంద్ర పెద్దలతో లాబింగ్ చేస్తున్నారు, వీళ్ళ తరపున రాయబారం నడుపుతున్నారు, వీళ్ళు ఇచ్చిన ఆఫర్లు చెప్తున్నారు, వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు. సో అమిత్ షా గారు ఒక నాలుగైదు నెలల టైం చూద్దామన్నారంట. ఇప్పుడప్పుడే అయితే చేర్చుకోవడానికి కుదరదు, కొన్నాళ్ళు టైం పడుతుంది అని చెప్పారంట వీళ్ళు చేరిక విషయంలో నిర్ణయం తీసుకోవడానికి. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకుల్ని కాపాడుకోవడం జగన్మోహన్ రెడ్డి గారికి ఇంపార్టెంట్. కానీ కీలకమైన నాయకులు వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నారు. వాళ్ళు వెళ్ళిపోతే వైసీపీలో ఆర్థిక మూలాలు, ఆర్థిక మూలాలు వైసీపీలో ఆర్థిక మూలాలకు దెబ్బ ఏమి ఉండదులే, ఇబ్బంది ఉండదులే, ఆ కర్త మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి గారే. కానీ స్ట్రక్చర్ అయితే దెబ్బతింటుంది, జిల్లాల కోఆర్డినేషన్ దెబ్బతింటుంది, పార్టీలో సమన్వయం దెబ్బతింటుంది. జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిందంతా వ్యవహారం నడిపించుకోవడం దెబ్బతింటుంది ఒకవేళ వీళ్ళు పార్టీ మారితే. Thank you.